Hello friends, ఈరోజు మేము సుందిళ్లలో ఉన్నటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ కి వెళ్తున్నామండి. పెద్దపల్లి నుంచి మా ప్రయాణం జరిగింది. తర్వాత ఇది గోదావరి ఖనిలో ఉన్నటువంటి బస్ స్టాండ్ కి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి టెంపుల్ అండి. ఇది గోదావరి ఖని నుంచి మనకి బస్సెస్ కూడా ఉంటాయి, ఆటోలు కూడా ఉంటాయండి దీంట్లోకి వెళ్ళడానికి. ఇది చాలా ప్రసిద్ధి చెందినటువంటి టెంపుల్ అండి. ఈ టెంపుల్ ని జీవితంలో కనీసం ఒక్కసారైనా కూడా దర్శించుకోవాలని చెప్తూ ఉంటానండి. ఇది టెంపుల్ లోపలికి వెళ్ళేటటువంటి ఆర్చ్ అండి. ఇందులో నుంచి మనము ఆ సుందిళ్ల ఊరిలోనికి ప్రయాణం చేస్తామన్నమాట. టెంపుల్ లోపలికి వెళ్ళడానికి మనకున్నటువంటి ఈ ఆర్చ్ నుంచి మనము లోపలికి కనుక వెళ్ళినట్టయితే వెళ్ళినట్టయితే ఇక్కడ నుంచి దాదాపుగా మనకి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో మనకి దేవాలయం అనేది మనకి కనిపిస్తుంది అన్నమాట. ఇక్కడ మనకి కొబ్బరికాయలు అవి కూడా దొరుకుతాయి. ఈ కొబ్బరికాయలు ఇక్కడ తీసుకొని మనం వెళ్ళొచ్చు. ఈ ఊరు అనేది చాలా చిన్నదండి, చాలా పల్లెటూరు లాగా ఉంటుంది. కానీ ఇక్కడ ఉన్నటువంటి ఈ లక్ష్మీ నరసింహస్వామి చాలా మహిమ కలిగినటువంటి దేవుడండి. చాగంటి కోటేశ్వరరావు గారు చెప్తూ ఉంటారు ఏంటంటే, ఈ టెంపుల్ కనుక మనం దర్శించుకోవాలన్నటువంటి కోరిక ఎంత ఉన్నా కూడా స్వామివారి అనుగ్రహం కనుక లేకపోతే మనం ఈ టెంపుల్లోకి వెళ్ళలేమటనండి. మనకి ఏ విధంగానైనా కూడా అవాంతరాలు ఏర్పడి మనము టెంపుల్లోకి వెళ్ళి స్వామివారి దర్శనాన్ని చేసుకోకుండా అయిపోతామని చెప్పి ఈ చాగంటి కోటేశ్వరరావు గారికి ఒక వ్యక్తి చెప్పడం జరిగిందని చెప్పి కోటేశ్వరరావు గారు మనకి ప్రవచనాల్లో చెప్తూ ఉంటారండి. ఇది లోపలికి వెళ్ళేటటువంటి ద్వారము, టెంపుల్ లోపలికి వెళ్ళేటటువంటి ద్వారము. ఈ టెంపుల్ లోపలికి మనం వెళ్తున్నామంటేనే మన మనసంతా కూడా ఎంతో ఆనందంతో పులకరించిపోతూ ఉంటుందండి. ఈ టెంపుల్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ ఒక చెట్టు, ఈ చెట్టుకి అందరు కూడా ముడుపులు కడతారనమాట. ఈ ముడుపుల మూలాన మనకి అనుకున్న కోరికలు తీరుతాయని నమ్మకము. ఇది ధ్వజస్తంభం అండి. ఈ ధ్వజస్తంభాన్ని తాకడం వలన కూడా మనకి ఎంతో పుణ్యం లభిస్తుందని చెప్తూ ఉంటారు. ఇది టెంపుల్లో ఉన్నటువంటి ముందు ఉన్నటువంటి వరండా లాగా ఉంటుందండి. ఈ వరండాలో రాత్రి ఇక్కడ నిద్రించే వాళ్ళు పడుకోవడానికి మంచిగా సౌకర్యం ఉంటుందండి. అంటే స్వామివారి దగ్గర ముందు నిద్రించాలనుకుంటే ఈ ముందు ఈ ఉన్నటువంటి ప్లేస్ లో మనము నిద్రించవచ్చండి. అయితే ఈ టెంపుల్ కి మనము నైట్ ఉండడానికి, బస చేయడానికి కూడా మంచిగా అనుకూలంగా మనకి రూమ్స్ కూడా ఉన్నాయండి ఇక్కడ. ఈ రూమ్స్ పొద్దున లేచి చక్కగా స్నానాధికాలు ముగించుకొని చక్కగా స్వామివారికి మనం అర్చన చేసుకొని బయలుదేరొచ్చు. ఇదంతా కూడా టెంపుల్ పక్కన ఉన్నటువంటి స్థలము. ఈ స్థలము కూడా మనకి చూడడానికి ఎంతో విశాలంగా కనిపిస్తూ ఉంది. ఇక్కడ మనం చుట్టూ ప్రదక్షిణం చేసుకోవడానికి కూడా ఇక్కడ అనుకూలంగా విశాలంగా ఉన్నటువంటి టెంపుల్ ప్రాంగణం అన్నమాట ఇది. ఈ అతి పురాతనమైన ఈ గుడిని కేవలం దర్శించుకోవడంలోనే, కేవలం స్వామివారి దగ్గరికి మనం కనుక దర్శనం కలగడమే మన అదృష్టంగా మనం భావించవచ్చు. ఇక్కడ లోపల ఉన్నటువంటి స్వామివారికి లోపల లోపల ఉన్నటువంటి ద్వారం అండి ఇది. చూడండి, స్వామివారు కన్నుల పండుగగా మనకి ఎంత చక్కగా దర్శనమిస్తున్నారో. ఈ స్వామివారిని గురించి ఈ ఆలయానికి చెందినటువంటి ప్రధాన అర్చకులు శ్రీ జయంతి శర్మ గారు కూడా తన వాక్యాల్లో మనకి చెప్పడం జరిగింది. ఇది లక్ష్మీదేవి యొక్క విగ్రహం అండి. ఈ స్వామివారికి పక్కనే ఈ లక్ష్మీదేవి యొక్క టెంపుల్ లాగా చిన్నగా గుడిలాగా ఉంటుంది. ఇది కూడా అత్యంత మహిమ గలటువంటి అమ్మవారండి ఇది.
ఇది పెద్దపల్లి జిల్లా రామగిరి మండలం సుందిల్ల అనే గ్రామంలో నరసింహస్వామి దక్షిణాభిముఖంగా వెలిసిన విగ్రహం ఇది. దక్షిణాభిముఖంగా ఉన్నాడు. ఎందుకు అనంటే ఉత్తరంగా హిరణ్యకశ్యపుణ్ణి చంపి ఉత్తరంగా పోయే ఆ స్వామిని వెనుక నుండి ప్రహ్లాదుడు పిలువగానే ఇట్లా తిరిగి అట్లానే వెలిచాడు అని చెప్తారు. ఇక్కడ ఎట్లా అనంటే గ్రహ బాధలు ఉన్న వాళ్ళు, ఆరోగ్యరీత్యా మంచిగా లేని వాళ్ళు దండం పెట్టి పోయినారంటే ఇక్కడ దీక్షగా ఉండి ఆ స్వామివారి తీర్థం బొట్టు పెట్టుకున్నారంటే ఆ స్వామివారి వారికి స్వప్నంలో కనబడి వారికి తీర్థ ప్రసాదం ఇచ్చి బాగు చేసి వెళ్ళగొడుతూ ఉంటారు.
రాత్రి నిద్ర కూడా చేస్తారు కదా అయ్యగారు ఇక్కడ?
రాత్రి నిద్రలు కూడా చేస్తారు.
ఏ వారం? శనివారం కదా?
వారంతో పని లేదు.
పరి వారంతో పని లేదు. ఇక్కడ మీరు తరతరాలుగా ఇక్కడ ఇందులో పూజ చేస్తున్నారు కదా నా నాన్నగారి దగ్గర నుంచి.
మా నాన్నగారు చేశారు ఇంతకుముందు, ఇప్పుడు నేను చేస్తున్నా.
ఆ, ఆ,
ఇసుకరాయి అని ప్రతి మంగళవారం తప్ప ప్రతిరోజు స్వామివారికి నిత్యాభిషేకం ఉండదు.
ఉమ్. ఓన్లీ మంగళవారాల రోజే ని- అభిషేకం
ఒక్క మంగళవారం రోజే నిత్య పూజ ఉంటుంది.
పూజ.
నిజ ధూప దర్శనం కూడా ఆ రోజే దొరుకుతుంది, ఉదయం ఐదు ఐదున్నర ప్రాంతం.
ఆ రోజు ఉదయం.
సంవత్సరంలో నాలుగు ఉత్సవాలు ఉంటాయి. జనవరి నాలుగు నుండి పదకొండు వరకు సంక్రాంతి ముందు ధనుర్మాసం ఆఖరి వరకు ఆ వారం రోజులు భజన సప్తాహం అని చెప్పి ప్రతిరోజు అన్నదానం ఉంటుంది. మళ్ళీ రెండోది స్వామివారి కళ్యాణం హోలీ పండుగతోని లాస్ట్ అయిపోతుంది, మూడు రోజులు ఉంటుంది అది. మూడవది ఉగాది, ఆ ఒక్కరోజే జాతర ఉంటుంది.
బండ్ల పూజలు, వాహన పూజలు ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. మళ్ళీ నాలుగవది స్వామివారి జయంతి, వైశాఖ శుద్ధ త్రయోదశి, చతుర్దశి, పౌర్ణమి, ఈ మూడు రోజులలో ఉంటుంది.